అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియో వచ్చేసి Bigg boss గురించి ఉంటుంది. సో రీసెంట్గా నాగార్జున గారు ఈ షోలో ఎలా బిహేవ్ చేశారు, ఎలా మాట్లాడారు అనే దాని గురించి మనం రెండు ముక్కల్లో మాట్లాడుకుందాం. ఓకేనా? వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? అయితే ముందుగా నాగార్జున గారు ఫేమస్ అయిన వాళ్ళతో ఒకలా, ఓట్ బ్యాంక్ ఓట్ బ్యాంకింగ్ లేని వాళ్ళతో ఒకలా బిహేవ్ చేస్తారని స్పష్టంగా క్లియర్గా అర్థమైంది. ఇది పక్కన పెట్టేద్దాం, ఇది అందరికీ తెలిసిందే. ఇంక వన్ మోర్ థింగ్, ఇంకోటి ఏంటంటే హైలైట్ ఇక్కడ మనం బాగా చెప్పాల్సింది, ఇది జనాల్లో ఉన్నమాట. అండ్ ఏమనుకుంటున్నానంటే నాగార్జున గారు, ఇది మీకు తెలుసో తెలీదో, బహుశా మీకు తెలిసి ఉండొచ్చు. మీరు మీ టీం కానివ్వండి, మీరు కానివ్వండి, ఈ తనూజ పుట్టస్వామి ఎవరైతే ఉన్నారో ఆమె ఏం చేసినా సరే మీకు రైటు, ఆమె ఏం మాట్లాడినా సరే కరెక్టు, ఆమె ఎలా ఉన్నా సరే ఆమె చేసిందే మీకు మంచిగా కనిపిస్తుంది అనేసి మాకు అందరికీ అర్థమవుతుంది. ఎందుకంటే మీరు డే వన్ నుంచి కూడాను ఆమెకి బాగా సపోర్ట్ చేస్తున్నారు. Bigg boss టీం తరపు నుంచి, మీ సైడ్ నుంచి కూడా బాగా సపోర్ట్ ఉంది, మంచి బూస్టింగ్ ఇస్తున్నారు. ఆమెను ఎలాగైనా సరే కప్పు కొట్టే విధంగా మీరు ఆమెని తీసుకొస్తున్నారు అనేసి జనాలలో బాగా అర్థమైంది. అలా నాకు కూడా అర్థమైంది. ఎందుకు అంటే మొన్న రీసెంట్గానే మనం మాట్లాడుకుందాం, ఎక్కడిది ఎందుకు, Suman and Ritu captaincy task జరిగింది కదా, అక్కడ మిస్టేక్ ఎవరిది క్లియర్గా, ఎవరిని క్యాప్టెన్సీ చేయాలనేసి ఆమె క్లియర్గా డిక్లరేషన్ పెట్టుకుని మైండ్లో అట్లా బిహేవ్ చేసింది చెప్పండి. వాళ్ళ ఫ్రెండ్ని ఎలాగైనా క్యాప్టెన్సీ చేయాలని చెప్పేసి అక్కడ ఆమెకి తెలిసినా సరే, అక్కడ మిస్టేక్ అవుతుంది అనేసి తెలిసినా సరే సుమన్ గారిని సరే అయిపోయిందని మీరు ఎక్కడ నుంచి చెప్పేసింది కదా, మరి అక్కడే క్లియర్గా విన్ అని చెప్పాలి కదా, నేనే మిస్టేక్ చేశాను, నాదే తప్పు, సో కాబట్టి ఇది నేను చేసిన పొరపాటుగా ఆమెను ఆమెను బ్లేమ్ చేసుకుని ఆయనకు విన్ చేయాల్సింది కదా. మరి అది కాకుండా మనసులో ఒకటి పెట్టుకొని పైకి ఒకటి నటించి సుమన్ గారికి మీరు ఎక్కేయండి ఎక్కేయండి అని చెప్పేసి పంపించేసి ఫైనల్గా డెసిషన్ ఎవరిది కరెక్ట్ ఉంటే వాళ్ళది నేను డెసిషన్ చెప్తానని చెప్పేసిన తర్వాత రీతుకి ఇచ్చింది. ఇవ్వడంలో తప్పు లేదు, ఎందుకంటే రేటు కూడా కరెక్ట్గా పెట్టింది. బట్ ఇక్కడ మిస్టేక్ జరిగింది ఎవరి వల్ల, క్యాప్టెన్సీ పోయింది ఎవరి వల్ల, ఇమ్యూనిటీ పోయింది ఎవరికి అనేది మీరు ఆలోచించాలి. అది మీకు తెలుసు బాగా. బట్ అయినా సరే దాని గురించి నిన్న సాటర్డే ఎపిసోడ్లో ఏం డిస్కషన్ చేయలేదు. ఏదో చెప్పాలి అన్నట్టు ఏదో మాకు మాట అనేసి ఊరుకున్నారు. అదే వేరే వాళ్ళు అంటే అలా చేసేవాళ్ళు, మీరు వేరేలా ఉండేది, వాళ్ళకి కోటింగ్ వేరేలా ఇచ్చేవాళ్ళు. అదే దివ్య అయితే మీకు ఉత్తిపుణ్యం దొరుకుతుంది, ఏమన్నా పడిపోతుంది, ఆమెకి ఫాలోయింగ్ లేదు బయట, ఆమెకు పెద్ద ఓట్ బ్యాంకింగ్ లేదు, ఆమెకి పెద్ద పిఆర్ లేరు అనే విషయం మీకు తెలుసు కాబట్టి ఆమె ఏమైనా పడిపోతుంది, ఆమె ఏం చేసినా తప్పే అనే ఫీలింగ్లో మీరు ఉన్నారు. తనుజ తప్పు లేకుండానే ఎన్ని రోజుల నుంచి నడుస్తుంది బిగ్ బాస్లో, ఏం తప్పు లేదా తనుజది? ఎందుకు సార్ ఇవన్నీ బయాసుడుగా చేస్తున్నారు, అర్థం కావట్లేదు. కప్పు ఇచ్చేయండి, ఆల్రెడీ డిక్లేర్ అయిపోయింది, మాకు అర్థమైపోయిందిలే. కానీ ఎవరికి మీరు కప్పు ఇవ్వబోతున్నారు ఏంటి అని ఏం జరగబోతుంది అన్నీ తెలుసు. కానీ ఒక మనిషిని మరీ అంత దారుణంగా వెనకేసుకొని వచ్చి ఇంకొక మనిషిని మరీ అంత దారుణంగా తక్కువ చేయాల్సిన పని లేదేమో అనేసి నా ఫీలింగ్. మీరు ఒక మంచి హోదాలో ఉన్నారు, మీరు ఒక హోస్ట్గా చేస్తున్నారు, అప్పుడు సమన్వయం చేయాల్సింది కదా మీరు. ఎందుకు దివ్యనే టార్గెట్గా చేసి తప్పు చూపిస్తూ తనుజని ఎందుకు హైప్ చేస్తున్నారు? నాకైతే అర్థం కావట్లేదు. ఎందుకంటే మీ ఛానల్లో ఆమె చేసింది కాబట్టి స్టార్ మా బ్యాచ్ అనేసి ఏమన్నా మీరు వెనకేసుకొస్తున్నారేమో నాకు అనిపిస్తుంది. బట్ ఓకే ఫైన్, మీ ఆమె మీకు ఏం చేసినా మంచి అనిపిస్తే అది మీకు అనిపించవచ్చు. బట్ జనాల్లో మీరు ఆమెకి సపోర్ట్ చేస్తున్నారు, Bigg boss టీం ఆమెకి సపోర్ట్ చేస్తుందనేసి క్లియర్గా స్పష్టంగా తెలుస్తుంది. ఆమె ఏం చేసినా మీకు రైటు, కప్పు ఆమె చేతిలో పెడతారనేసి మాకు తెలుసు కాబట్టి మేము ఏం మాట్లాడినా దానికి వాల్యూ ఉండదు. బట్ కాకపోతే ఏంటంటే మాకున్న బాధ మేము తెలియజేయాలి కాబట్టి తెలియజేస్తున్నాను, ఓకేనా? సో అంతే, ఇంకేం చెప్పినా వేస్ట్. జనాల్లో ఉన్న మాట అయితే ఇది, జనాలు అనుకున్న మాట అయితే ఇది. సో thank you, ఉంటాను, లవ్ you all.